నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ఆడది, రచించిన వారు సోమంచి ఉషారాణి గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మా, బామ్మ ఎక్కడికి వెళ్తోంది? బట్టలు సర్దుకుంటూ కళ్ళు తుడుచుకుంటోంది. ముద్దుగా అడుగుతున్న చిన్నూని కసురుకుంటూ వెళ్ళి మీ బామ్మనే అడుగు అంది హరిత. చిన్ను చిన్ని చిన్ని అడుగులు వేసుకుంటూ బామ్మ దగ్గరికెళ్ళి, బామ్మ ఊరెళ్తున్నావా? మళ్ళీ ఎప్పుడొస్తావు? అడిగాడు ముద్దుగా. శాంతమ్మకి కడుపు చేరువై దుఃఖం ముంచుకొచ్చింది. కన్నీటి కాల్వకు అడ్డుకట్ట వేయడానికి ప్రయత్నిస్తూ మనవణ్ణి ముద్దాడి, నువ్వు బాగా చదువుకుని పెద్దాడివయ్యాక వస్తాను అని ఇన్నాళ్లుగా దాచిపెట్టిన తన బంగారు గొలుసు మనవడి మెల్లో వేసింది ప్రేమగా. అమ్మా వెళదామా అంటూ వచ్చాడు కొడుకు వేణు. తలూపి తన పెట్టె పట్టుకొని అతని వెనకే నడిచింది శాంతమ్మ. హరిత బయటకే రాలేదు. మౌనంగా ఆటో ఎక్కిందావిడ. ఆటోలో కూడా ఏదో పరాయి వాళ్లల్లా కూర్చున్నారు. ఒకరినొకరు చూసుకోలేదు, మాట్లాడుకోలేదు తల్లి కొడుకులు. సికింద్రాబాద్ స్టేషన్ నుంచి హైదరాబాద్ వస్తుంటే సికింద్రాబాద్ కేంద్ర కారాగారం వస్తుంది. దానికన్నా ముందు హోమ్ ఫర్ the aged అని గేటు మీద అక్షరాలు చెక్కుంటాయి. దానికి అంటే హోమ్ ఫర్ the ఏజ్డ్కి కేంద్ర కారాగారం సికింద్రాబాద్కి పెద్ద తేడా ఏమీ లేదనిపిస్తుంది. నేరం చేసిన వాళ్ళు జైలుకెళ్ళినట్టే పిల్లల్ని కని పెంచడం అనే మహానేరం చేసి హోమ్కి వెళ్తారు మరికొందరు. లేకుంటే వృద్ధాశ్రమాల అవసరం ఏముంది? ఆశ్రమంలో తల్లిని చేర్పించి అప్పుడప్పుడు వస్తూ ఉంటాను, ఏమైనా అవసరమైతే ఫోన్ చెయ్యి అని మాట మాత్రమైనా చెప్పకుండా వెళ్ళిపోయాడు వేణు కరుడు కట్టిన గుండెతో. మౌనంగా నిమిత్రమాతృరాల్లా నిలబడిపోయింది శాంతమ్మ. అలాగే గతంలోకి జారిపోయింది. నీకు ఆడపిల్ల పుట్టిందని పదకొండో రోజు బారసాల చేసుకుంటారా అని మీ మామగారు ఉత్తరం రాశారు. కొడుకు రాగానే మూతి తిప్పుతూ చెప్పింది పార్వతి. ఆడపిల్ల పుట్టడం ఆవిడకి నచ్చలేదు. బారసాల లేదు, గీరసాల లేదు, నాకు సెలవు లేదన్నానని రాసిపడేయ్, నేను క్యాంపుకి వెళ్తున్నాను, పది రోజుల దాకా రాను అని కృష్ణకాంత్ విసురుగా లోపలికెళ్ళి బట్టలు సర్దుకోసాగాడు. ఇంటికి మహాలక్ష్మి పుడితే తల్లి కొడుకు ఎలా మండిపడుతున్నారో శంకర్రావు గారు నిట్టూర్చారు. పైకి ఏమీ అనే ప్రయత్నం చెయ్యలేదాయన. ఒకవేళ ఏమన్నా అన్నా రభస తప్ప ప్రయోజనం లేదు.
అమ్మా, నేను క్యాంపుకి వెళ్తున్నాను అని విసురుగా వెళ్ళిపోయాడు కృష్ణ. మళ్ళీ ఎప్పుడొస్తావురా? పార్వతి మాట నోట్లోనే ఉండిపోయింది. అప్పటికే వెళ్ళిపోయాడు అతను. మీరేం మాట్లాడరేం? ఎక్కడికి వెళ్తున్నావు, మళ్ళీ ఎప్పుడొస్తావు అని అడగవలసిన బాధ్యత మీకు లేదా? భర్త మీద ఎగిరిపడింది. ఉరుమురిమి మంగళం మీద పడ్డట్టు నా మీద అరుస్తావేం? మీరు నా మాటలంటే అంత గౌరవమే ఇస్తే బారసాలకే వెళ్ళేవాళ్ళు అని విసుక్కుని అక్కడి నుంచి వెళ్ళిపోయారాయన. వాదన పెంచడం ఇష్టం లేక. పిల్లాడు క్యాంపులంటూ ఎంత కష్టపడుతున్నాడో అని లేదు, బారసాలకు వెళ్ళేవారట. బారసాల ఆడపిల్లకి బారసాల ఒకటి దండగా. వెనక పార్వతి సనుగుడు వినబడినా పట్టించుకోలేదాయన. కొడుకు చేసే ఉద్యోగానికి క్యాంపులుండవని, అతను ఎవరితోనో తిరుగుతున్నాడని కొడుకును రెండు మూడు సార్లు మందలించినా ఉపయోగం లేకపోయింది. కొడుకు ఎవ్వరి మాట వినిపించుకునే స్థితిలో లేడని, తన చెయ్యి దాటిపోయాడని అర్థమైంది ఆయనకి. ఆ విషయం భార్యకి చెప్పినా నమ్మదనో, ఆమె మనసు కూడా కష్టపెట్టడం ఎందుకనో ఊరుకున్నారాయన. ఒక ఆడదాని కడుపున పుట్టి మరో ఆడదాన్ని కట్టుకుని ఇంకో ఆడదానితో తిరిగే మగాడు తనకి ఆడపిల్ల పుడితే మాత్రం అసహ్యించుకుంటాడు. అది ఆడపిల్ల పుట్టినా మగపిల్లాడు పుట్టినా అందుకు కారకుడు మగాడే అని తెలిసి కూడా మూర్ఖంగా ప్రవర్తించడం సృష్టి వైచిత్రి. కృష్ణ క్యాంపులో ఉన్నాడని, బారసాల ఇప్పుడు కుదరదని అత్తగారు రాసిన ఉత్తరం చదివిన దగ్గర నుండి సత్యవతి మనసు మనసులో లేదు. పాపం భర్త తీరిక లేకుండా ఎంత కష్టపడుతున్నాడో, తను కూడా దగ్గరలేదు అని జాలిపడిందే కాని ఆడపిల్ల పుట్టినందుకే బారసాలకు రాలేదని సార్థక నామధేయుడని ఊహించలేకపోయింది. మూడో నెల ఎప్పుడొస్తుందా, ఎప్పుడెళ్ళి భర్తకు సేవలు చేస్తానా అని అమాయకంగా ఆలోచిస్తూ ఉండిపోయింది. ఆడవాళ్ల అమాయకత్వాన్ని, అనురాగాన్ని మగవాడు తనకు అనుకూలంగా మార్చుకుని అవకాశవాదిగా మారిపోవడంలో ఆశ్చర్యం లేదు, ఇటువంటి ఆడవాళ్లున్నంతకాలం. అలా పుట్టిన ఆడపిల్లకి పుట్టిన దగ్గర నుండి అన్నీ ఎదురు దెబ్బలే. ఆ పిల్లకి బారసాల ఆ తర్వాత కూడా జరగలేదు. శాంతమూర్తి అయిన సత్యవతి తన కూతుర్ని శాంత అని పిలుచుకునేది. చంటి పిల్లని తీసుకొచ్చిన ఆమెకి మంగళహారతులు ఇవ్వలేదు సరికదా, పసిపిల్ల ఇంటికి వచ్చిందన్న సంతోషమే లేదెవ్వరికీ. ఎలా ఉన్నావమ్మా అని శంకర్రావు గారైనా పలకరించారు కానీ పార్వతి అటువైపే చూడలేదు. సత్యవతి మొదట చిన్నబోయినా సర్ది చెప్పుకొని తన పని చేసుకోసాగింది. కృష్ణొచ్చాక సంబరంగా ఎదురెళ్ళింది. ఎలా ఉన్నారు? ఏమిటింత చిక్కిపోయారు?
మన అనురాగాల తొలి పంటని చూడాలనిపించలేదా అంది బుంగమూతి పెట్టి. సారీ సత్య, ఈ మధ్య క్యాంపులు ఎక్కువైపోయాయి. నువ్వు కూడా లేవని ఒప్పుకున్నాను. వేళకి నిద్రాహారాలుండవు మరి. నువ్వొచ్చావుగా, ఇంక తగ్గించుకుంటాను, సరేనా అన్నాడు సత్యవతి బుగ్గ మీద చిటికేస్తూ. ఇటువంటి భర్తలకి భార్యల్ని పడగొట్టడం వెన్నతో పెట్టిన విద్య. ఆ మాత్రానికే కరిగిపోయి ఇన్నాళ్ళు భర్త తనని పిల్లని చూడ్డానికి రాలేదన్న విషయాన్ని అవలీలగా ఆవలకు నెట్టేసింది. తమ తొలివలపు పంటని ఆనందంగా చూపించింది అతనికి. తన అయిష్టాన్ని కప్పిపుచ్చుకుంటూ, చంటి పిల్లల్ని ఎత్తుకోవడం నాకు చేత కాదు బాబు, చాలా అందంగా ఉంది నీలాగే కసిగా నవ్వాడు. ఆ మాత్రానికే మురిసిపోతూ, మన చిట్టి తల్లికి పేరేం పెడదాం అంది సత్యవతి సంబరంగా. నీ ఇష్టం, నువ్వు ఏ పేరు పెడితే కాదంటాను. సరే స్నానం చేసి వస్తాను, వడ్డించేయి, ఆకలి దంచేస్తుంది అని బాత్రూంలో దూరాడు. పాపం భర్తకి ఎంత ఆకలిగా ఉందో, తను అనవసరంగా కబుర్లు చెప్తూ కూర్చుంది అని తన్ని తాను తిట్టుకొని వడ్డించడానికి వంటింట్లోకి వెళ్ళింది సత్యవతి. అప్పటినుంచి బిడ్డ మీద తనకున్న అయిష్టాన్ని భార్యకు తెలియకుండా తిప్పికొడుతూ తను తిరుగుళ్ళకి క్యాంపులని పేరు పెట్టి ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఎంతో కష్టపడిపోతున్నట్టు మాట్లాడేవాడు. కృష్ణ మాటల్లోని టెక్నిక్ని కనిపెట్టే తెలివితేటలు సత్యవతికి లేవని కృష్ణకి తెలుసు. అలా తిరిగి వచ్చినప్పుడల్లా ఏ గాజు గాజులో పూసల సెట్లో తెచ్చిచ్చేసరికి ఆయనకి తన మీద ఎంత ప్రేమో అని పొంగిపోయేది. ఆడపిల్ల పుట్టిందని అత్తగారు సాధించినా అలసిపోయొచ్చిన భర్తకి చెప్పడం ఎందుకని తానే సర్దుకుపోయేది. పాపాయి ముచ్చట్లన్నీ మామగారితో చెప్పి మురిసిపోయేది. ఈ అమాయకురాల్ని ఆ భగవంతుడే రక్షించాలి అని ఆయన ఓపిగ్గా విని ఆ ఆనందంలో తను పాలు పంచుకునేవారు. అలా కన్నతండ్రి అనాదరణకి గురైన శాంతకి స్కూల్లో చేరే వయసు వచ్చింది. శంకర్రావు గారే అక్షరాభ్యాసం చేయించి మంచి కాన్వెంట్లో చేర్పించారు. ఆడపిల్లకి అంత డొనేషన్ కట్టి ఫీజులు కడుతూ కాన్వెంట్లు ఎందుకు, ఏ గవర్నమెంట్ స్కూల్లోనో చేర్పించాల్సింది అని తండ్రి దగ్గర గొణిగాడు కృష్ణ. ఆయన వినిపించుకోలేదు. గట్టిగా నవ్వినా మాట్లాడినా కృష్ణ కోపంగా చూసేవాడు. దాంతో శాంతకి మాట్లాడడం తగ్గిపోయింది. సార్థక నామధేయురాలిలా మౌనంగా ఉండిపోయేది. ఏమైనా అడిగితేనే సమాధానం చెప్పేది, లేకపోతే చదువుకుంటూ కూర్చునేది. ఎన్ని మార్కులు వచ్చాయో చూడకుండానే రిపోర్టు మీద సంతకం చేసేవాడు. తండ్రి అభినందన కోసం ఎదురు చూసేది శాంత.
శాంతకి భరతనాట్యం నేర్చుకోవాలని ఉండేది. ఆ రోజుల్లో టీవీలో ఇన్ని ఛానళ్ళు ఉండేవి కాదు. ఈ పిచ్చిగంతులు లేవు. ఎప్పుడైనా సినిమాల్లోనో టీవీలోనో భరతనాట్యం వస్తే కళ్ళప్పగించి చూసేది. ఓసారి తల్లి చేత తండ్రిని అడిగించింది శాంత. అమ్మాయి డ్యాన్స్ నేర్చుకుంటుందటండి అంది సత్యవతి మెల్లిగా. చెస్, బుద్ధిగా చదువుకోక ఆడపిల్లకి ఈ డ్యాన్సులు ఎందుకు? అది కాదు సత్య, స్టేజ్ ఎక్కి గంతులేస్తే పెళ్ళవుతుందా? మన పరువు ఏమవుతుంది? నువ్వే ఆలోచించు. మొదట కస్సుమన్నా తరువాత నిర్ణయాన్ని భార్యకు వదిలేస్తున్నట్టు తప్పించుకున్నాడు. శాంతకి అది కుదరని పని అని అర్థమైపోయింది. తాతగారు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. నాయనమ్మ సరే సరి. స్కూల్లో ఆటల మీద తన దృష్టిని సారించింది శాంత. ఆటల్లో ఫస్ట్ వచ్చేది. ఎగ్జామ్లో అయినా ఆటల్లో అయినా ఆమెను ఓడించడానికి మిగతా పిల్లలు ప్రయత్నించేవారు, పోటీ పడేవారు. శాంతకి తమ్ముడు పుట్టడంతో సత్యవతికి శాంత కబుర్లు వినే తీరుకుండేది కాదు. తండ్రి ఎప్పుడూ తమ్ముణ్ణి ముద్దు చేసేవాడు. నాయనమ్మ కూడా మనవడు పుట్టాక వాణ్ణి తెగ ఎత్తుకుని ముద్దులాడేది. చిన్నబోయిన శాంతముఖం చూసి తాతగారు ఆమె స్కూల్ కబుర్లన్నీ చెప్పించుకొని ఓపిగ్గా వినేవారు. ఉత్సాహంగా చెప్తున్న శాంతని ప్రోత్సహించేవారు. అందుకే తనకు వచ్చిన బహుమతులన్నీ మొదట ఆయనకే చూపించేది. పేరెంట్స్ డేకి మొదట్లో తల్లి వచ్చేది. తమ్ముడు పుట్టాక తల్లి కూడా రావడం మానేయటంతో ఆమెకి చాలా కష్టం వేసేది. రాష్ట్ర స్థాయి క్రీడల పోటీకి తమ స్కూల్ తరపున శాంతని పంపించడానికి నిర్ణయించారు కాన్వెంట్ వాళ్ళు. తల్లిదండ్రుల అనుమతి కోసం ఇంటికి లెటర్ పంపించారు. చిచ్చి, ఆడపిల్లేంటి, ఆటల పోటీలంటూ ఊరేగడమేమిటి, నేను సస్సేమేరా ఒప్పుకోనని నానా గొడవ చేశాడు కృష్ణ. సత్యవతికి కూడా ఆ మాటలు నిజమే అనిపించటంతో శాంత ఉత్సాహం మీద నీళ్లు చల్లినట్టయింది. కన్నీళ్లు పెట్టుకోవడం తప్ప తల్లిదండ్రుల్ని ఎదిరించడం ఆమెకు అలవాట్లేదు. మరి శంకర్రావు గారు నచ్చ చెప్పపోయినా మిగతా వాళ్లదే మెజారిటీ కావటంతో లాభం లేకపోయింది. అప్పట్నుంచి శాంత ఆటలే వదిలేసుకుంది. చదువులోనూ డల్లైపోయింది. మంచి మార్కులు రాకపోతే చదువు మాన్పించేస్తానని తండ్రి బెదిరించడంతో కష్టపడి చదవడానికి ప్రయత్నించేది. కానీ చదివినవన్నీ మర్చిపోయేది. పరీక్ష సమయానికి జ్ఞాపకం వచ్చేవి కావు. అలా చదువులోనూ వెనకబడిపోవటంతో చదువు మాన్పించేశాడు కృష్ణ. ఇంట్లో పనంతా ఆమె నెత్తిన పడింది. నాయనమ్మకు ఒళ్ళు బావుండకపోవడం, తల్లి అనారోగ్యం, ఇంటెడు చాకిరీ ఓపిగ్గా చేసేది. తమ్ముడు రవి ఆమె మీద అథారిటీ చేసేవాడు, కొట్టేవాడు. ఆమె మౌనంగా అన్నీ భరించేది. ఏదైనా వస్తువు పాడు చేసినా తండ్రి రాగానే అక్కే పగలగొట్టిందని కంప్లైంట్ చేసి తిట్టించేవాడు. అందరి గారాబంతో సరిగ్గా చదువుకోకపోయినా తండ్రి ఏమీ అనకపోవడం శాంతకి బాధ కలిగించేది.
కృష్ణ ఇష్టం వచ్చినట్టు తిరిగిన తిరుగుళ్ళకి ఫలితం అతనితో పాటు అతని భార్య కూడా అనుభవిస్తోంది. ఏవో మందులు మింగుతూ డాక్టర్ల చుట్టూ తిరుగుతూ ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకుంటున్నారు. కృష్ణ ఏదో ఆఫీస్కు వెళ్ళొస్తున్నాడు కానీ సత్యవతి ఎప్పుడూ మూలుగుతూ మంచం మీదే పడుండేది. ఆమెకి పిల్లల మీదే కాదు అన్నింటి మీద ధ్యాస తగ్గిపోయింది. ఇంత బాధపడుతున్నా భర్త గురించి చెడుగా అనుకోవడానికి కానీ ఆలోచించడానికి కానీ ఆమెకి మనస్సు ఒప్పేది కాదు. అంతా తన కర్మ అనుకునేది పిచ్చి సత్యవతి. శాంత పెళ్లి కూడా ఆమె ఇష్టప్రకారం జరగలేదు. ఎవరో దూరపు చుట్టాలు శాంత నెమ్మది పనితనం చూసి తమ వెర్రిబాగుల కొడుక్కి కాని కట్నం తీసుకోకుండా చేసుకుంటామని వచ్చారు. ఎలాగో ఒకలాగా ఆడపిల్లను వదిలించుకోవాలనే కృష్ణ ఈ పెళ్లికి వెంటనే ఒప్పుకున్నాడు. సత్యవతికి ఇష్టం లేకపోయినా భర్తని కాదనే శక్తి లేదు. గత్యంతరం లేని పరిస్థితుల్లో శాంత తల వంచింది. అలా వంచిన తల తిరిగి ఎత్తే సందర్భమే రాలేదామెకి. భర్త గురునాథం వెర్రిమొర్రి చేష్టల్ని భరించి అతన్ని మామూలు మనిషి చేయాలన్న ప్రయత్నాలు ఫలించలేదు సరికదా, ఆ వెర్రివాడితో ఎలా అవస్థ పడతావు, తనకి లొంగిపొమ్మని బావగారి వేధింపులు ఎక్కువయ్యాయి. అత్తగారి సాధింపులు సరే సరి, మామగారి చాదస్తాలు, ఆడపడుచు వదిలింపులు, మరిదిగారి మందలింపులు, ఇన్ని కష్టాల మధ్యలో నెల తప్పడం ఆమెకి రవ్వంత ఊరటనిచ్చింది. అందరి నోళ్లు మూయించే అవకాశం వచ్చిందనుకుందే కాని మరింత అవమానాలకి దారితీస్తుందని ఊహించలేదు. అన్ని అవమానాల్ని దిగమింగి కొడుక్కు జన్మనిచ్చింది. కొడుకుని ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసింది. ఎవరు ఏమన్నా కొడుకు ఏ లోటు జరగకుండా, కొడుకు చిన్నబుచ్చుకోకుండా ఉండాలని కాయకష్టం చేసి హాస్టల్లో పెట్టి చదివించింది. ఎవరింట్లో ఏ అవసరం వచ్చినా వాళ్ళకి సాయం చేస్తూ వాళ్ళిచ్చే తృణమో పణమో తీసుకుని కొడుక్కి పంపేది. తను పడే కష్టం కొడుక్కు తెలియకూడదని సెలవుల్లో కూడా ఇంటికి రావద్దని చెప్పాలనుకునేది. కానీ ఇంటికి రాక ఎక్కడికి వెళతాడని కష్టసుఖాలు తెలుసుకుంటే మంచిదేనని ఊరుకునేది. కొడుకు సెలవులకు వచ్చినన్నాళ్ళు ఆప్యాయంగా ఇష్టమైనవి వండిపెట్టేది. కావలసినప్పుడు డబ్బు అడగడం తప్ప తల్లి కష్టాన్ని పట్టించుకున్నట్టు కనబడేవాడు కాదు వేణు. వేణు పెద్ద చదువులు చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించుకున్న నాడు తన కలలు నిజమయ్యాయని జీవితంలో మొదటిసారి సంతోషంతో పొంగిపోయింది. తన భర్తని తీసుకుని కొడుకు ఉద్యోగం వచ్చిన ఊరికి వెళ్ళి ప్రేమగా వండి పెడుతూ కొడుక్కి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని, మనవలతో ఆడుకోవాలని ఆశపడింది శాంతమ్మ.
తను ఉద్యోగం చేసే ఊళ్ళో అద్దెలెక్కువని తల్లిదండ్రుల్ని తీసుకురాకపోవడమే కాక తను ఎవరో అమ్మాయిని ప్రేమించానని పెళ్లి చేసుకున్నానని ఉత్తరం రాసి పడేశాడు. ఆ ఉత్తరం చూసి శాంతమ్మ మొదటిసారిగా కృంగిపోయింది. వెన్ను విరిగినట్టు వంగిపోయింది. చిన్నప్పటినుంచి ఎన్నో కష్టాల్ని అవమానాల్ని ఎదుర్కొన్న శాంతమ్మ గుండె దిటవు చేసుకుంది. కొడుకు పిల్లా పాపలతో సుఖంగా ఉండాలని మనసారా ఆశీర్వదించింది. శాంతమ్మ భర్త అనారోగ్యంతో మంచం పట్టడంతో అతనికి సేవలు చేస్తూ కొడుకు సంసారం ఎలా ఉందో చూడాలన్న కోరిక మనసులోనే అణుచుకుంది. భర్త చనిపోవటంతో శాంతమ్మ అతని కర్మకాండలకు వచ్చిన కొడుకుతో వెడదామనుకుంది. కొడుకు మాట వరుసకు కూడా తనతో రమ్మనకపోవడం ఆమె ఆశ నిరాశ అయింది. తనే నోరు తెరిచి అడిగింది, బాబూ నేను నీతో వచ్చేస్తాను, ఇంకిక్కడ ఏముంది, నీకు మీ ఆవిడకి వండి పెడుతూ మనవల్ని చూసుకుంటాను అంది. వేణు హరిత కేసు చూశాడు. హరిత భర్తని పక్కకి పిలిచి, రానివ్వండి, ఇంట్లో పని మనిషికయ్యే ఖర్చులు తప్పుతాయి, లోకానికి కన్న కొడుకు కోడలు వదిలేశారన్న నిందా మనకి తప్పుతుంది అని అత్తగారిని అత్తగారిలా చూడలేని అహంభావంతో చెప్పింది. ప్రేమ మైకంలో పెళ్ళాం చెప్పిన దానికి తలాడించే వేణు లాంటి వాళ్ళు ఉన్నంత వరకు హరిత లాంటి కోడళ్ళు, శాంతమ్మ లాంటి అత్తగారులు ఉంటూనే ఉంటారు. ఇంటి పనంతా తన మీద వేసి కొడుకు కోడలు హాయిగా తిరుగుతుంటే సంతోషించిందే కాని ఒక్క మాట అయినా ఆప్యాయంగా మాట్లాడలేదని చిన్నబుచ్చుకోలేదు. జరిగిన గతమంతా కళ్ల ముందు తిరుగుతుంటే కళ్ళు తిరిగి కింద పడిపోయింది శాంతమ్మ. ఆమెనే పరిశీలిస్తూ అక్కడే కూర్చున్న సుందరమ్మ గబుక్కున లేచి అక్కడున్న అధికారికి తెలియజేసింది. శాంతమ్మ ముఖం మీద నీళ్లు జల్లి లేపి ఆమె తేరుకోవడానికి వేడివేడిగా టీ ఇచ్చారు. టీ తాగాక శాంతమ్మ తేరుకుంది. సుందరమ్మ, ఆమెను నీ గదిలోకి తీసుకెళ్ళి విశ్రాంతి తీసుకొని, నీ ప్రశ్నలతో ఆమెను వేధించకు సుమా అంటూ నవ్వుతూ వెళ్ళిపోయారాయన. సుందరమ్మతో కలిసి శాంతమ్మ తన మంచం దగ్గరకు వచ్చింది. తన పెట్టె అక్కడ షెల్ఫ్లో పెట్టుకొని మంచం మీద కూర్చుని సుందరమ్మను చూసి స్నేహంగా నవ్వింది. మీ శరీరం కన్నా మనసు బాగా అలసిపోయినట్టుంది, ఏమీ ఆలోచించకుండా కాసేపు పడుకోండి, భోజనం సమయానికి లేపుతాను. ఇక్కడ తోట పని, భజనలు చాలా ప్రశాంతంగా గడిచిపోతుందిలే. గొంతు తగ్గించి ఆ సంసార జంజాటం కన్నా ఇదే నయం అనిపిస్తుంది చెప్పింది సుందరమ్మ. ఇంతవరకు తను ఒక్క మాట మాట్లాడకపోయినా ఆమె చూపించే అభిమానానికి శాంతమ్మ మనసు తేలికపడింది. ఇక్కడికి వచ్చాక అందరూ ఇలాగే ఉంటారేమో అనుకుని కళ్ళు మూసుకుంది శాంతమ్మ.
మొన్న పులిహోరలో వేయవలసిన పోపు పరమాన్నంలో వేశారు. కాఫీ పొడి వేయడానికి టీ పొడి వేస్తారు. ఒకరోజు పాలు తోడు పెట్టడమే మర్చిపోతారు. కూరలో అసలు ఉప్పు వేయడమే మర్చిపోతారు. పులుసులో రెండుసార్లు చింతపండు వేస్తారు. రేపు కూర పొడి అనుకొని ఏ ఎలకల ముందో వేస్తే అందరం చచ్చూరుకుంటాం. పిల్లాడి పాలల్లో ఏమైనా కలిపితే అమ్మో, ఈవిడ్ని భరించడం ఇక నా వల్ల కాదు. ఈవిడ మతిమరుపుతో మన చావు మనం కొని తెచ్చుకోలేం కదా. ఈవిడ్ని తీసుకెళ్ళి ఆ వృద్ధాశ్రమంలో చేర్పిస్తే కానీ నేను పచ్చి మంచినీళ్ళు ముట్టను. శాంతమ్మ, గతాన్ని తలుచుకుని బాధపడకు, అన్నీ మర్చిపో, హాయిగా నిద్రపో. రేపు మాట్లాడుకుందాం. నీ కడుపులో బాధ చెప్పుకుంటే కొంత దుఃఖం తగ్గుతుంది, నాకు తెలుసు. ఈ రోజుకు విశ్రాంతి తీసుకో. ఆప్యాయంగా తల నిమురుతూ కళ్ళు తుడుస్తుంటే తల్లి ప్రేమ గుర్తుకొచ్చి ఆమె ఒళ్ళో పడుకున్నట్టే ప్రశాంతంగా నిద్రపోయింది శాంతమ్మ. సుందరమ్మ విరక్తిగా నవ్వుకుంది. ఏ స్త్రీ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? స్త్రీజాతి సమస్తం పరపీడన పారాయణత్వం. తనకి ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, మనవలు, కూతుళ్ళు, అల్లుళ్ళు, తోబుట్టువులు అందరూ ఉండి కూడా ఎవ్వరూ లేరని చెప్పి ఇక్కడ చేరింది. ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకేముంటుంది? తనే కాదు, ఇక్కడ చేరే వాళ్ళందరిది ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ. వినడానికి బాగానే ఉంటాయి, అనుభవిస్తేనే తెలుస్తుంది అదెంత నరకమో. ఏదైనా తన దాకా వస్తే కానీ తెలియదని పెద్దలు ఊరికే అనలేదు. హరిత ఆఫీస్లో బిజీగా ఉంది. తల్లి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, సాయంత్రం ఇంటికెళ్లే ముందు ఒక్కసారి వచ్చేళ్ళమని. హరిత భర్తకి తను తల్లి దగ్గరకు వెళుతున్నట్టు ఫోన్ చేసి స్కూల్కెళ్ళి బాబుని తీసుకుని పుట్టింటికెళ్ళింది. వచ్చావా అమ్మా? ఏరా కన్నా, ఎలా ఉన్నావు? మనవణ్ణి దగ్గరకు తీసుకుని అల్లుడు గారు ఎలా ఉన్నారు అంది సుమిత్ర. అందరూ బాగానే ఉన్నారు, కానీ నువ్వేంటమ్మా ఇలా అయిపోయావు? ఎందుకు రమ్మని ఫోన్ చేశావు? ఎలా ఉన్నావోనని ఎంత కంగారు పడ్డానో తెలుసా? హరిత గబగబా అంటుంటే సుమిత్ర అదోలా చూడడం హరిత గమనించలేదు. ఏం చెప్పమంటావమ్మా, నాకు లంగ్ క్యాన్సర్ కదా, ఇది తగ్గేది ఎలాగూ లేదు. దీనికి వేలకు వేలు పోసి వైద్యం చేయించడం ఎందుకు? ఆవిడ్ని తీసుకెళ్ళి ఏ క్యాన్సర్ హాస్పిటల్లోనో చేర్పించి చేతులు దులుపుకోండి. ఈవిడికి చాకరీ చేయడం నా వల్ల కాదందమ్మా మీ వదిన. తల్లి ఎక్కి పడుతుంటే హరితకి కడుపు మండిపోయింది. వదిన అంత మాట అందా? అన్నయ్య ఊరుకున్నాడా? చిన్నప్పుడు వాడికి అనారోగ్యం వస్తే కళ్ళల్లో ఒత్తులేసుకొని ఎలా చూసుకున్నావో మర్చిపోయాడా? రాని అడుగుతాను అంది ఆవేశంగా. ఏం లాభం లేదమ్మా, వాడు కూడా మీ వదిన పక్షమే.
అది తానా అంటే వాడు తందానా అంటున్నాడు. నేను క్యాన్సర్ హాస్పిటల్లో చేరిపోయి చావో బతుకో అక్కడే. సుమిత్రకి దుఃఖం ఆగలేదు. హరిత కూడా ఏడుస్తూ, అమ్మా మా ఇంటికి వచ్చేయమ్మా, నేనుండగా నువ్వు దిక్కులేని దానిలా క్యాన్సర్ హాస్పిటల్లో చేరడం ఏంటి అంది. అల్లుడుగారు ఏమంటారో, వాళ్ళమ్మని ఆశ్రమంలో చేర్పించి నన్ను ఇంటికి తీసుకువెళితే. సుమిత్ర సందేహంగా చూసింది. ఏమీ అనరు, మా అత్తగారికి నీకు పోలికేమిటమ్మా? ఆవిడ మతిమరుపుతో కళ్ళు కనిపించక ఎన్ని పొరపాట్లు చేసిందో నీకు చెప్పాను కదమ్మా. అయినా దూరంగా హాస్టల్లో పెట్టి చదివించటంతో ఆయనకి తల్లి బల్లి లాంటి సెంటిమెంట్లు ఏమీ లేవులే, చాలా తేలిగ్గా చెప్పేసింది హరిత. అమ్మా అమ్మా, నువ్వు మా అమ్మని ఆశ్రమానికి పంపినట్టే అత్తయ్య కూడా అమ్మమ్మని పంపేస్తుందట. ముసలాళ్ళందరూ అక్కడికే పోతారంట కదా. అమ్మా, పెద్దయ్యాక నువ్వు కూడా వెళ్ళిపోతావా? చిన్ను ముద్దుగా అడిగిన చెంప మీద కొట్టినట్టు కోపంగా చూసింది హరిత. నవ్వుతున్న వదినగారికేసి, వదినా నీ కుళ్ళు బుద్ధంతా వాడికి ఇప్పటి నుంచే నేర్పిస్తున్నావా? మా అమ్మని నేను తీసుకెళ్తున్నాను, అమ్మా నీ పెట్టె సర్దుకో. ఆగవమ్మా అర్ధమొగుడా, ఎందుకైనా మంచిది, ఒక్క మాట మీ ఆయనకి ఫోన్ చేసి చెప్తే మంచిది కదా. తీరా వెళ్ళాక కాదంటే పాపం మీ అమ్మగారు ఏమైపోతారో. నీ సంగతి సరే అనుకో. హరిత వదిన జయంతి దీర్ఘం తీసింది. ఆయనేమీ అనరు, ఆ సంగతి నాకు తెలుసు. అందరూ నీలాంటి అన్నయ్య లాంటి వాళ్లే అనుకోకు, బావిలో కప్పలా. హరిత తల్లిని కొడుకుని తీసుకొని ఆటో ఎక్కి వెళ్ళిపోయాక జయంతి, హరిత అన్నయ్య సుధాకరు పడి పడి నవ్వుకున్నారు. ఏమైనా నువ్వు మరీ సాహసం చేస్తున్నావు జయ, వాళ్ళ మధ్య గొడవ పెరిగి విడాకుల దాకా వెళితే. వెళ్ళని మనం లేమా, ఉన్న విషయం చెప్పేద్దాం జయంతి చాలా తేలిగ్గా చెప్పేసింది. కానీ అన్నీ అనుకున్నట్టు జరగవని, ఒక్కోసారి తమాషాకి చేసే పని వికటిస్తే విషాదమే మిగులుతుందని తెలుసుకునేసరికి అంతా అయిపోతుంది. చూసావా వేణు, మా అన్నయ్య వదిన ఏం చేశారో? అమ్మకి క్యాన్సర్ అని హాస్పిటల్లో చేరుద్దాం అనుకున్నారు, అందులో తప్పే ఉంది వేణు చాలా సీరియస్గా అన్నాడు. హరిత హతాశురాలైంది. అది కాదు వేణు, హాస్పిటల్లో చేర్పించడం కాదు, వదిలేద్దాం అనుకున్నారు. అందరూ నీలాగే ఆలోచిస్తారని ఎలా అనుకున్నావు? అక్కడ ట్రీట్మెంట్ బాగా ఉంటుందని వేలకు వేలు ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ ఇప్పిద్దామనుకుంటే నువ్విక్కడికి తీసుకొచ్చావేమిటి? మన దగ్గర అంత డబ్బు ఎక్కడుంది? అయినా మీ వదిన హాస్పిటల్లో చేరుస్తానంది కానీ నీలా ఆశ్రమంలో చేరుస్తాననలేదుగా వేణు సీరియస్గా అంటుంటే హరిత విస్తుపోయింది. ఎంతో సౌమ్యంగా ఉండే వేణు ఏనా ఇలా మాట్లాడేది? తల్లిని ఆశ్రమంలో చేర్పించినందుకు నిజంగా ఫీల్ అవుతున్నాడా?
పోనీలేమ్మా, నా తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. నా మూలంగా మీ ఇద్దరూ దెబ్బలాడుకోవడం ఎందుకు? నేనే వెళ్ళిపోతాను. సుమిత్ర కళ్ళు తుడుచుకుంటూ పెట్టె తీసుకోబోయింది. నువ్వుండమ్మా, నువ్వు నా దగ్గరే ఉంటావు. ఎవరేమనుకున్నా నాకు సంబంధం లేదు. నేను సంపాదిస్తున్నాను. నీకు నా దగ్గరుంచుకునే వైద్యం చేయిస్తాను. హరిత తన నిర్ణయానికి తిరుగులేదన్నట్టు ఖచ్చితంగా చెప్పింది. నేనే నా సంపాదన లేనివాణ్ణి. నేను వెళ్ళి మా అమ్మని తీసుకొచ్చి కంటి ఆపరేషన్ చేయించి మతిమరుపుకు మందిప్పిస్తాను. వేణు సీరియస్గాను తను చేసిన పనికి పశ్చాత్తాపంతోనూ అన్నాడు. మీ అమ్మని తీసుకొస్తే నీకు నాకు ఏ సంబంధమూ ఉండదు. ఆ విషయం మర్చిపోకు. హరిత రెచ్చిపోయింది. ఆ మాటే నేను అంటే వేణు కూడా రెచ్చిపోయాడు. నిన్ను హాస్టల్లో పెట్టి చదివించిన ఆవిడకు కళ్ళల్లో ఒత్తులేసుకుని మమ్మల్ని గుండెల్లో పెట్టుకుని పెంచిన మా అమ్మకు పోటీయా? మా అమ్మ హాస్టల్లో పెట్టి చదివించిందనే నీకు తెలుసు. మా ఇంట్లో పరిస్థితిని బట్టి నేను ఇంట్లో ఉంటే చదువు సాగదని ఎంతో కష్టపడి అక్కడా ఇక్కడా పనిచేసి నన్ను హాస్టల్లో పెట్టి చదివించిందంటే నేను వృద్ధిలోకి రావాలనే కానీ నన్ను దూరంగా ఉంచాలని కాదు. అందుకు ఆవిడంత తల్లడిల్లిపోయిందో ఒక కన్నతల్లిగా నీకు నేను చెప్పక్కర్లేదనుకుంటాను. దుఃఖంతో వేణు గొంతు పూడిపోయింది. నిజానికి రోజూ గొడవలతో తల్లి నొచ్చుకోకూడదని ఆమెను ఆశ్రమంలో చేర్పిస్తేనే ఆమెకి తనకి మనశ్శాంతి దొరుకుతుందనే చేర్పించాడు. కానీ తల్లి మీద జాలి ప్రేమ లేక కాదు. అయితే మీ నిర్ణయం మారదన్నమాట, సీరియస్గా అంది. మారేదాన్ని నిర్ణయం అనరు, చపలత్వం అంటారు. మీకు ప్రేమించిన నాకన్నా మీ కన్నతల్లి ఎక్కువైనప్పుడు మన ప్రేమకి అర్థం లేదు, మన పెళ్లికి పరమార్థమూ లేదు. గుడ్ బై అని బట్టలు సర్దుకోసాగింది హరిత. అమ్మా, నా మాట విను. నా కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. నేను ఇంకా ఎన్నాళ్ళో బ్రతకను. సుమిత్ర ఎన్నో విధాల నచ్చజెప్పడానికి ప్రయత్నించింది. అమ్మా, నువ్వింకేం చెప్పకు. అయినా దెబ్బ కొట్టింది నా మీద కాదు, నా ప్రేమ మీద, నమ్మకం మీద. నా మనసు విరిగిపోయింది. ఇక ఎవ్వరేం చెప్పినా అతకదు. తల్లిని కొడుకుని తీసుకుని బయలుదేరింది హరిత వెళ్ళిపోవడానికి. ఆగు, బాబు నా కొడుకు, ఈ ఇంటికి వారసుడు, వాణ్ణిక్కడ వదిలేళ్ళు కోపంగా అన్నాడు. బాబు నేను నవమాసాలు మోసి కన్న బిడ్డ, నా కొడుకు. చిన్నపిల్లలు తల్లి దగ్గర ఉండడమే సహజం. నీకు వారసుడు కావాలంటే మళ్ళీ పెళ్లి చేసుకో, హరిత నిక్కచ్చిగా అంది. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటే నీకు పుడతారు పిల్లలు, కానీ వీడు మాత్రం నా వంశోద్ధారకుడే అవుతాడు. వేణు, మళ్ళీ పెళ్ళి? నీలాంటి మగాణ్ణి చూశాక కూడా మళ్ళీ పెళ్లి చేసుకుంటానా? నాకు పెళ్లి మీద ప్రేమ మీద కూడా నమ్మకం పోయింది. ఈ జీవితం ఇంతే. బాబును వదిలేయ్ ప్లీజ్. నేను ఇంకేమీ అడగను. అహాన్ని చంపుకొని కాళ్ళబేరానికొచ్చింది.
అమ్మా, నేను నీకు కావాలనున్నట్టే నానమ్మకి నాన్న కావాలని ఉండదా? మరి నానమ్మనెందుకు నాన్న దగ్గర నుంచి పంపేశావు? అనుకోని చిన్ను ప్రశ్నకి అందరూ తెల్లబోయారు. బాబు, నీకమ్మ కావాలా వద్దా? ముందుగా తేరుకున్న హరిత కోపంగా అడిగింది. నాన్నకి అమ్మ వద్దంటే నాకు వద్దు. బాబు ఏడుస్తున్న ఈ హఠాత్ పరిణామాన్ని హరిత తట్టుకోలేకపోయింది. నీకప్పుడే అమ్మ వద్దట్రా? పేరడ్లేవు వెదవా! ఆవేశంతో ఒళ్ళు మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు కొట్టసాగింది హరిత. వేణు తేరుకొని బాబును విడదీశాడు. నీకేమన్నా మతిపోయిందా? అభం శుభం తెలియని పసివాణ్ణి ఎందుకు కొడతావు? కొడతానో చంపుతానో. వాడెంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. రేపో మాపో చావబోయే ముసల్దాన్ని. నోర్మొయ్! భార్యను కొట్టడానికి చెయ్యెత్తిన వేణు ఫోన్ రింగ్ అవ్వడంతో ఆగిపోయాడు. ఫోన్లో చెప్పింది విని అమ్మా అంటూ కుప్పకూలిపోయాడు వేణు. అతని దుఃఖానికి అంతులేదు. ఏమైంది వేణు? అత్తగారి ప్రశ్నకి అమ్మకి హార్ట్అటాక్ వచ్చి నిద్రలోనే పోయిందట. ఆవిడ్ని అక్కడ చేర్పించినందుకు నాకు జీవితాంతం మనశ్శాంతి దూరం చేసి మరీ వెళ్ళిపోయింది. అమ్మా అమ్మా, నాలాంటి కొడుకుకు సరైన శిక్షే విధించావమ్మా. హరిత, వెళ్ళు, నువ్వు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో. నా తల్లిని దూరం చేసిన నిన్ను జీవితాంతం క్షమించలేను. వెళ్ళు, నీ కొడుకుని తీసుకుని వెళ్ళిపో. వాణిని కూడా తల్లి ప్రేమకు దూరం చేసి పాపం చేయలేను. అంతా వెళ్ళిపోండి ప్లీజ్. అమ్మా అంటూ ఏడుస్తూ కారెక్కాడు. తల్లిని చూడ్డానికి కాదు, చావులో శాంతిని వెతుక్కున్న ఓ ఆడదాన్ని చూడడానికి. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఇందులో హరిత తప్పు కంటే వేణు తప్పే ఎక్కువ ఉందని నాకు అనిపించింది. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.